గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అప్డేట్ ఏంటిదంటే గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఉద్యోగ విరమణ వయసు పెంపు లేదు అనేసి సి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు మనకు పేపర్లో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా రీసెంట్గా మనకు ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ షెడ్యూల్ గురించి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్స్ అండి. సో ఇప్పుడు గ్రూప్ వన్ కేసు గురించి కనుక చూసుకున్నట్లయితే, సో గ్రూప్ వన్ కేసు మనకు హైకోర్టు జడ్జిమెంట్ పైన అభ్యర్థులు సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్పీల్కి వెళ్ళినట్లుగా ఈరోజు సమాచారం అండి. సో రీసెంట్గా మనకు చూడొచ్చు, సో కొన్ని కేసులను సుప్రీం మన హైకోర్టు తెలంగాణ హైకోర్టు మొన్న కొన్ని కేసులు మొత్తం కొట్టివేసింది కదా. సో దాంట్లో భాగమే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ పైన సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళినట్లుగా ఈరోజు సమాచారం. హియరింగ్ సోమవారం వచ్చే అవకాశం ఉంటుందనేసి సమాచారం ఉంది. గతంలో హైకోర్టు ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కేసుతో పాటు మరికొన్ని కేసులు కొట్టివేసింది మనకు తెలిసిన విషయమే. దీనిని సవాల్ చేస్తూ అభ్యర్థులు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఈ G O number twenty nine case ఏంటిదంటే రిజర్వేషన్లు సరిగ్గా పాటించలేదు అనేసి అభ్యర్థులు తీవ్రంగా వ్యక్తపరుస్తున్నారు. సో మనకు గతంలో గత ప్రభుత్వము జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకువచ్చిందండి. ఆ జీవో నెంబర్ ట్వంటీ ఫిఫ్టీ ఫైవ్ని తీసివేస్తూ దానికి బదులు కొత్త నోటిఫికేషన్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ను యాడ్ చేశారు. మరికొన్ని పోస్టులను కూడా పెంచారు. గతంలో ఐదు వందల మూడు పోస్టులు ఉండేవి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టులు. దానికి అరవై పోస్టులు యాడ్ చేసి మనకు జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకురావడం జరిగింది. సో దీనిని దీనివల్ల ఏంటిదంటే సో ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందనేసి చెప్పి సో హైకోర్టుకు ఆశ్రయించారు. మరికొంతమంది అయితే సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు. లాస్ట్ మినిట్లో ఆ ఎగ్జామ్ ఉండడం వలన సుప్రీంకోర్టు మేము జోక్యం చేసుకోలేము అనేసి చెప్పి హైకోర్టు తీర్పు తర్వాత దీనికి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ మా దగ్గర మీ దగ్గర అక్కడ అన్యాయం జరిగితే, ఒకవేళ హైకోర్టులో కూడా అన్యాయం జరిగితే అన్యాయం జరిగినట్లు భావిస్తే మా దగ్గర రాండి అనేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు హైకోర్టు జడ్జిమెంట్ అభ్యర్థులకు తీవ్రంగా ఫేవర్గా రాకపోవడం, అదేవిధంగా తీవ్రంగా అన్యాయం వచ్చిందని భావించి ఇక్కడ మనకు సుప్రీంకోర్టుకు వెళ్ళినట్లుగా అభ్యర్థులు తెలియడం జరుగుతుందండి. సో మనకు సోమవారము ఈరోజు వాళ్ళు కనుక కేసును వాళ్ళు కనుక వేసినట్లయితే సోమవారం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ విరమ వయస్సు పెంపు లేదు అనేసి ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విరమణ వయస్సు అరవై ఒకటి ఏళ్ల నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచుతారనేసి జరుగుతున్న ప్రచారాన్ని సీఎం రేవంత్ రెడ్డి తోసిపుచ్చారనేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఉద్యోగ విరమణ వయసు అనేది ఉండదు. అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్తో కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు అనేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల నియామకానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున జారీ చేసినటువంటి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను సవాల్ చేస్తూ ఎం శ్రీకాంత్ దాఖలు చేసిన కేసులో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని నోటీసులు ఇచ్చింది. ఇందులోని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తేదీ కల్లా కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించినట్లుగా మనకు సమాచారం. సోమవారం సోమవారం దీనిపై విచారణ చేపట్టిన justice Abhay S Oka and justice Ajay Ujjal భుయన్లు ధర్మాసనము ఈ ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. సో మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కూడా ఇక్కడ సుప్రీంకోర్టు వెళ్ళినట్టు సమాచారం ఉంది. అదేవిధంగా ఎన్నికల మనకు రీసెంట్గా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో రెండు ఉపాధ్యాయ ఒక పట్టభద్రు ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఏపీలో రెండు పట్టభద్రులు ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి మూడవన వీటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. నామినేషన్ దాఖలు పదో పదో తేదీ వరకు గడువు ఉంటుంది. పదకొండో తేదీ నామినేషన్ పరిశీలన, పదమూడో తేదీ ఉపసంహరణ. సో మనకు ఇరవై ఏడున పోలింగ్ ఉంటుంది. మార్చి మూడున ఓట్లు లెక్కింపు ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము ఇక్కడ మనకు షెడ్యూల్ను ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించినటువంటి షెడ్యూల్ నోటిఫికేషన్ అనేది ఇక్కడ third and last date of making nominations tenth eleventh వరకు వాళ్ళు ఉంటుంది, చేసుకోవచ్చు. తర్వాత ఉపసంహరణ అనేది thirteenth and date of poll twenty seventh. ఇక్కడ మనకు counting for votes third March వరకు ఉంటుందన్నమాట. సో ఎయిట్ వరకు కంప్లీట్ అవుతుందండి, మార్చ్ ఎయిట్ వరకు. సో ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ అంటే. సో thank you friends. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you one and all.